BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో ప్రతి అభివృద్ధిలోనూ కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి, పద్మశ్రీ మాచాని సోమప్ప సజీవంగా ఉన్నారు. ఎమ్మెల్యే బివి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని ప్రతి అభివృద్ధిలోనూ కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి, పద్మశ్రీ మాచాని సోమప్పలు సజీవంగా ఉన్నారని వంద పడకల ఆసుపత్రిని ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి పేర్కొన్నారు. స్థానిక వంద పడకల ఏరియా ఆసుపత్రి నూతన భవనాన్ని ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి మాట్లాడుతూ కీర్తిశేషులు మా తండ్రి బివి మోహన్ రెడ్డి, పద్మశ్రీ మాచాని సోమప్ప తర్వాత ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది గర్వంగా చెప్పుకుంటానని కీర్తిశేషులు మా తండ్రి బివి మోహన్ రెడ్డి అని మాచాని పద్మశ్రీ సోమప్ప ఆ రోజుల్లో ఒక పెద్ద సంకల్పంతో ఎమ్మిగనూరును అభివృద్ధి చేయడానికి వారు ఆస్తులు, స్థలాలు ఇస్తే అదే విధంగా ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో ఒక శాసనసభ్యుడిగా, మంత్రిగా అయినటువంటి మా తండ్రి బివి మోహన్ రెడ్డి ఎమ్మిగనూరును కనిపించేటువంటి విధంగా అభివృద్ధి చేసి మా తండ్రి బివి మోహన్ రెడ్డి, మాచాని సోమప్ప సజీవంగా బతికి ఉన్నారని తెలిపారు. ఈ ఆసుపత్రిలో ప్రతి అభివృద్ధికి కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి కనిపిస్తున్నారని, రెండు వేల పదమూడులో నేను రాజకీయ ఆరంగేటం చేసిన రోజులు మా కన్న తల్లి లాంటిది ఎమ్మిగనూరు అని చెప్పి చేతిలో చేయి వేసుకుని మరణించిన ఆ రోజు నుండి వారు చేసిన అభివృద్ధిని మళ్ళీ ముందుకు తీసుకుపోయేది మళ్ళీ బివి మోహన్ రెడ్డి కొడుకేనని ఎన్నోసార్లు సభాముఖంగా తెలిపానన్నారు. ఆ రోజుల్లో ఏమాత్రం వైద్య సదుపాయం లేనటువంటి ఎమ్మిగనూరులో ముప్పై పడకలతో ఎమ్మిగనూరు గడ్డ మీద ఆసుపత్రిని ప్రారంభిస్తే అదే ఆసుపత్రిని దేవేంద్రగౌడ అప్పటి వైద్య శాఖ మంత్రిగా ఉండే మా తండ్రి బివి మోహన్ రెడ్డి మళ్ళీ యాభై పడకల ఆసుపత్రిని చేస్తే నేను ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, వైద్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాస్ ఉన్నారని, ఆ క్రమంలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రజలకు మీరిచ్చే యాభై పడకల ఆసుపత్రి ఏమాత్రం సరిపోదని పద్మశ్రీ మాచాని సోమప్ప ఇచ్చిన ఏడున్నర ఎకరాల భూమి అక్కడున్న అది ఇంకా అభివృద్ధి చెందాలంటే పెరిగిన జనాభాకు అనుగుణంగా వంద పడకల ఏరియా ఆసుపత్రిగా చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరితే మన ప్రాంతం మీద ఉన్న ప్రేమతో పదమూడు వందల కోట్ల రూపాయలు మంజూరు చేశారని, మళ్ళీ ఓడిపోయిన తర్వాత గత వైసీపీ ప్రభుత్వంలో కేవలం వారి పేరుతో శిలా ఫలకాలు మాత్రం వేసుకున్నారే తప్ప ఒక అడుగు ముందుకు పోలేదని, పాపాన పోలేదని విమర్శించారు. ప్రభుత్వం అప్డేట్ చేసిన వంద పడకలు విస్తరించిందని, అంతకుముందు ఆసుపత్రి ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు స్థానికులు ఘన స్వాగతం పలికారు. రైల్వే లైన్ కోడుమూరు, ఎమ్మిగనూరు జాతీయ రహదారి ఏర్పాటు తదితర అభివృద్ధి పనులను త్వరలో రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వ సహకారంతో చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు జిల్లా వైద్య అధికారులు, వైద్యులు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు.
సౌండ్ సౌండ్ కళ్యాణం ఆరోగ్యం. ఆత్మజ్యోతి ప్రదీప్త.
ముందుగా ఈరోజు ఈ కార్యక్రమం జ్యోతి ప్రజ్ఞ
యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరికి నాణ్యమైన వైద్యం అందించడమే.
పట్టణాల్లోనే ఉండే అత్యాధునిక వైద్య సదుపాయాలు మన పల్లెలకు, ఎమ్మిగనూరు పట్టణానికి కావాలని ఒకప్పుడు మన గౌరవనీయులు శాసనసభ్యులు జయనాగేశ్వర రెడ్డి గారు దీనిని యాభై పడకల నుంచి వంద పడకలకి అప్పుడే అప్డేట్ చేశారు.
లో మొత్తం ఆరు పిహెచ్సిలు, అలాగే ఆ ఎమ్మిగనూరు అర్బన్లో నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. ఈ ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించు.
వంద పడకలను ఆసుపత్రి ఏర్పాటు చేయమనేటువంటిది ఆషామాషి కాదు. దాదాపు పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలతో నాబార్డు నిధులతో తెచ్చినటువంటి ఘనత మన బివి జయనాగేశ్వర రెడ్డి గారికి అని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఒక పక్క హెల్త్ గురించే కాదు, ప్రివెంటివ్ మెడిసిన్స్ మీద కూడా మా ఎమ్మెల్యే గారు మా అందరికీ సూచనలు ఇస్తూనే ఉంటాడు. క్లీన్ అండ్ గ్రీన్, ఎమ్మిగనూరు ఎప్పుడు కూడా క్లీన్ గా ఉండాలి, గ్రీన్ గా ఉండాలి, రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉండాలి అనేటువంటి సంకల్పంతో మనం అందరం ముందుకెళ్తున్నాం. ఈ
పడకల హాస్పిటల్కి ఎమ్నూరుకి చాలా అవసరము. చాలా ఇబ్బందులు పడి గుండె నొప్పులతో కానీ, క్యాన్సర్ వ్యాధులతో కానీ, ఒక తేలు కుట్టేది కానీ, ఒక పాము కొరికినా కానీ ఈ హాస్పిటల్లో నుండి కర్నూలుకి వెనకనే పంపించేవాళ్ళు. అప్పుడు ఈ హాస్పిటల్ వచ్చిన దానివల్ల మన ఎమ్నూరు బాగా ముందుకు వచ్చి.
పట్టించుకునేవాడు లేకుండే. ఈయన సార్ కాడ మనకి ఎంత మర్యాద, ఎంత ఇది వస్తుంది, ఎంత అభిమానం చూపిస్తున్నారు సార్ వాళ్ళు. మనకి ఈ పాటలు వచ్చినందుకు మనకి చాలా సంతోషంగా ఉంది. ఇట్లా నాయకుడు దొరకాల మనకి చాలా కష్టము. ముందుగానే మన సార్ కోసం కూడా మనం అందరూ బాగా కష్టపడి ఏదైనా ఉంటే సార్ ఓపెన్గా మాట్లాడొచ్చు.
దాన్ని చాలా వేగంగా అభివృద్ధిని అటు ఇక్కడ ఏమి మనకి హామీ ఇస్తాడో అదే అంశాన్ని అసెంబ్లీలో సైతం వాదించి మనకి నిధులు తీసుకొచ్చే ఏకైక నాయకుడు. ఎందుకు నేను ఏకైక నాయకుడు అని చెప్పాల్సి వస్తుందంటే, గతంలో ఉన్నటువంటి నాయకులు, అంటే గతంలో పరిపాలన చేసినటువంటి వైసీపీ పాలనలో అభివృద్ధి మామూలు ఉన్నటువంటి శాసనసభ్యులు ఏ రోజు ప్రజల పక్షాన కానీ ప్రజల ఆలోచనలు కానీ ఇది జరగలేదు.
ఈరోజు ఎంతో నమ్మకంతో ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో హెచ్డిఎస్ మెంబర్స్గా మాకు సెలెక్ట్ చేసినందుకు మరి సార్ వారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఎంతో ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు పట్టణంలో ఎంతో మంది ఇబ్బందులకు గురవుతున్న సమస్యలు సార్ దృష్టికి రావడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి మమ్మల్ని సెలెక్ట్ చేసి మీరు కూడా రేపు రాబో రోజుల్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండి ఎల్లవేళలా ఇక్కడ హాస్పిటల్లో ఉన్నటువంటి సమస్యలను కూడా మీరు అందరికి దృష్టికి తీసుకెళ్లి వారికి పరిష్కరించాలనే ఉద్దేశంతో సార్ మమ్మల్ని సెలెక్ట్ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు. పద్మశ్రీ మాచాని సోమప్ప గారి తర్వాత ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది గర్వంగా చెప్పుకుంటాం, అది కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు.
ఎందుకంటే వారు మాచాని సోమప్ప గారు ఆ రోజుల్లో ఒక పెద్ద సంకల్పంతో ఎమ్మిగనూరుని అభివృద్ధి చేయడానికి వారి ఆస్తులు అదే రకంగా స్థలాలు ఇస్తే, అదేవిధంగా ఆ యొక్క ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో ఒక శాసనసభ్యుడిగా మంత్రిగా అయినటువంటి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఆ రోజు నుంచి ఏదైతే ఎమ్మిగనూరులో కనిపించేటువంటి ప్రతి అభివృద్ధిలో కూడా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా పద్మశ్రీ మాచాని సోమప్ప గారు సజీవంగా బ్రతికే ఉన్నారు ఎమ్మిగనూరులో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పద్మశ్రీ మాచాని సోమప్ప గారి సర్కిల్ దగ్గర నుంచి రోడ్డు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి బివి మోహన్ రెడ్డి గారు వేసిందంటే, మరి ఈ రోజు బివి మోహన్ రెడ్డి కొడుకుగా ఎలక్షన్ల ముందు రెండు వేల పదమూడులో నేను రాజకీయ అరంగేట్రం చేసిన రోజున నా కన్నతల్లి లాంటి ఎమ్మిగనూరు అని చెప్పి నా తండ్రి గారు చేతిలో చేసుకుని మరణించిన రోజు నుంచి వారు చేసిన అభివృద్ధిని మళ్లీ ముందుకు తీసుకుపోయేది బివి మోహన్ రెడ్డి కొడుకే అని నేను ఎన్నోసార్లు మీకు సభాముఖంగా ఎలకలతోటి ఆ రోజు ఏమాత్రం వైద్య సదుపాయం లేనటువంటి ఎమ్మిగనూరు గడ్డ మీద ఈ యొక్క ఆసుపత్రిని ప్రారంభిస్తే, మరియు ఆ ఆసుపత్రిని దేవేంద్ర గౌడ్ గారు ఆ రోజు వైద్య శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు మళ్ళీ నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారే యాభై పడకల ఆసుపత్రి చేస్తే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వెంటనే మళ్ళీ ఈ ఆసుపత్రిని ముఖ్యమంత్రి వర్యులుగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటే, ఆ రోజు ఉన్నటువంటి వైద్య శాఖ మంత్రులు కామినేని శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు ప్రత్యేకంగా నేను ముఖ్యమంత్రి గారిని అడిగి ఆ రోజు చొరవతో చెప్పడం జరిగింది. సార్, మా ప్రాంతంలో ఆ రోజు మీరు ఇచ్చినటువంటి ఏదైతే యాభై పడకలు ఉంది, కానీ యాభై పడకల ఆసుపత్రి మనకు సరిపోవడం లేదు. ఖచ్చితంగా పద్మశ్రీ మాచాని సోమప్ప గారు ఇచ్చినటువంటి భూమి బ్రహ్మాండంగా ఏడున్నర ఎకరాలు అక్కడ ఉంది. ఇది ఇంకా అభివృద్ధి చెందాలా? అభివృద్ధి చెందాలంటే మనకు పాపులేషన్ పెరిగింది, జనాభా పెరిగింది, ఈ రోజు అవసరాలు పెరిగినాయి. ఇటు మంత్రాలయం కానీ ఒక పిలిగ్రిమ్ సెంటర్ లాగా మన మంత్రాలయం ఉన్నప్పుడు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లు కానీ, అదే రకంగా ఇప్పుడే కమిషనర్ గారు చెప్పినట్టు మనకు మెటర్నిటీ కానీ ఏదైతే మార్టాలిటీ రేటు తగ్గించాలన్నా అద్భుతంగా యాభై పడకల్లోనే మన డాక్టర్లు ఏదైతే ఉన్నటువంటి డెలివరీస్ అద్భుతంగా చేస్తున్నారు. ఇంకా కొంచెం మాకు స్ట్రెంగ్త్ పెరిగి యాభై నుంచి ఏరియా హాస్పిటల్గా ఇటు ఆదోనికి కోడుమూరుకు మధ్యలో ఏమీ లేదు, వంద పడకల ఆసుపత్రి చేయాలని చెబితే ఆ రోజు అతి కష్టం మీద అప్పటికి కూడా రాష్ట్ర విభజన తర్వాత పూర్తిగా ఇబ్బంది పరిస్థితుల్లో పదమూడు కోట్ల రూపాయలతో నాబార్డు నుంచి నిధులు కేటాయించి మన ఎమ్మిగనూరు మీద, రాయలసీమ మీద, కర్నూలు పశ్చిమ ప్రాంతం మీద ఉన్న ప్రేమతో నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు డబ్బులు శాంక్షన్ చేస్తే మళ్ళీ నేను ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ శాసనసభ్యులైన తర్వాత ఏమి మార్చారంటే, అప్పట్లో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రోడ్డు వేస్తే రోడ్డు వైడనింగ్ చేసి రోడ్డును అభివృద్ధి మేము చేస్తే, యాభై పడకలున్న ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రి మేము చేస్తే, గత పాలకులు ఏం చేశారంటే కేవలం మాత్రం శిలా ఫలకాలు మాత్రం మార్చి వాళ్ళ పేరు వేసుకున్నారు. కానీ కనీసం ఒక్క అడుగును ముందుకేసిన పాపాన బోల. ఈరోజు ప్రాజెక్టును కట్టినట్టుగా దాదాపుగా ఐదు సంవత్సరాలు మన హయాంలో శాంక్షన్ చేసిన ప్రాజెక్టుకి ఐదు సంవత్సరాల కాలయాపన చేసి ఈరోజు భగవంతుడు ఆశీర్వాదం ఎట్లా ఉంటుందంటే, మళ్ళీ నేనే ఎమ్మెల్యే అయిన తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు మీ అందరి సమక్షంలో మళ్ళీ నేనే ప్రారంభం చేసి అధికారులందరి సమక్షంలో ఈ యొక్క ఆసుపత్రికి ఎవరైతే నిధులు తెచ్చారో, ఎవరైతే కేటాయించారో వారి ద్వారానే అయ్యేటట్టుగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టే అవకాశం కలిగింది. అయితే ఎన్హెచ్ఎం గైడ్ లైన్స్ ప్రకారం, national health mission guidelines ప్రకారం కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి మంచి పనులు చేస్తున్నాం. ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అటు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ ఒక్క కార్యక్రమంలో ఈరోజు ఎక్కడ పేపర్లో చూశాను నేను ఉదయమే, ఇప్పుడు అడిగా డీసీహెచ్ గారిని, ఏం డీసీహెచ్ గారు ఏదో పేపర్లో చూసి ఏం మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు, హెల్త్ సెంటర్లు మూసేశారంట, హెల్త్ సెంటర్లు అన్ని మూసే మూసేయబడ్డారు అని చెప్పి ఎవరో పాపం నందవరం మండలంలో ఒక వ్యక్తి మాట్లాడారు, పేపర్లో చూసా ఈరోజు. జ్ఞానమన్నా ఉండాలా, కొంచెం కామన్ సెన్స్ ఉండాలా, ఏం మాట్లాడుతున్నారు విష ప్రచారం చేయడానికి. కానీ ఆ సాక్షి పేపర్లు అన్ని తప్పుడు ప్రచారం. మీ అవినీతి మానస పుత్రిక ఒక పేపర్ పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ని రెండు వేల పద్నాలుగు అంటే పదహారు పదిహేడు పద్దెనిమిదిలో నిధులు కేటాయించి తెచ్చిన ఈ ప్రాజెక్టుని ఒక్క రూపాయి కూడా నేను అడిగాను అందరి అందరినీ రివ్యూ చేసినప్పుడు, ఎందుకు ఇంత ఆలస్యమైందంటే నిధులు లేవు సార్, డబ్బులు లేవు, మీరు తెచ్చిన డబ్బులన్నీ మొత్తం పెట్టారు కానీ ఒక్క పైసా కూడా ఉపయోగించుకున్న పరిస్థితి లేకుండా ఐదేండ్లు ఈరోజు కొన్ని వేల మందికి ఉపయోగపడేటువంటి ఆసుపత్రిని మీరు ఈరోజు మీ అనాలోచిత ప్రభుత్వంలో మీరు ఆలస్యం చేసి ఇంతమందికి ఈరోజు ప్రాణాలకు కానీ ఇక్కడ ఆరోగ్యం కానీ బ్రహ్మాండంగా చూసి ఈ ఆసుపత్రిని ఆలస్యంగా అయ్యేటట్టు చేసిన పరిస్థితి వైసీపీ ప్రభుత్వానికి సిగ్గుండాలి. ఏరియా హాస్పిటల్ని మూసేశారు ఎమ్మిగనూరులో. మీరు వంద పడకల ఆసుపత్రి ఐదేళ్లు ఈరోజు జరగకుండా ఏ రెండేళ్లలో మూడేళ్లలో పూర్తి చేయాల్సిన area hospital N H M guidelines ప్రకారంగా ఈ వంద పడకలు అనేది మనం అప్గ్రేడేషన్ చేసిన తర్వాత క్రిటికల్ యూనిట్ ని కూడా ఎమ్మిగనూరుకి తేబోతున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆ క్రిటికల్ యూనిట్ వస్తే మీరు చెప్పినటువంటి స్ట్రోక్ కానీ హార్ట్ కానీ ఏదైనా క్రిటికల్ ఉన్నటువంటి దాంట్లో ఇక్కడ ఎమ్మిగనూరులో స్టేబుల్ చేసి పేషెంట్ మరణించకుండా మళ్ళీ కావాల్సింటే మన కర్నూలుకు కానీ ఎక్కడైనా కానీ ఇంకా బెటర్ ట్రీట్మెంట్కి పంపించే అవకాశం. అంతేకాకుండా ఈరోజు ఆసుపత్రి మీరు అందరూ చూశారు, లోపల మూడు ఆపరేషన్ థియేటర్లు అప్గ్రేడేషన్ జరిగింది. ఒక పక్క రూమ్స్, ఒక పక్క క్యాజువాలిటీ, ఎక్విప్మెంట్, ఫెసిలిటీస్ ఆటోమేటిక్గా మీకు అన్ని అప్గ్రేడ్ అయిపోయింది. ఈరోజు ఏరియా హాస్పిటల్గా వంద పడకలుండి మనకన్నీ కూడా అటువంటి క్రిటికల్ యూనిట్ ఏదైతే వస్తే ఆటోమేటిక్గా ఈ వంద పడకల హాస్పిటల్తో పాటు ఆ క్రిటికల్ యూనిట్ కానీ రెండు కలిస్తే రామదాస్ గౌడ్ గారు చెప్పినట్టు వారి అన్నగారు కానీ మా తల్లి గారు కానీ లేకపోతే ఇంకొక తల్లి గారు కానీ ఇంకొక అన్న కానీ ఏది కూడా ఈ గుండెపోటుతో స్ట్రోక్తో కానీ ఎమర్జెన్సీ కానీ పెరాలిటిక్ కానీ ఏదొచ్చినా వాళ్ళని స్టేబుల్ చేసి బ్రహ్మాండంగా ఏ ఒక్క ప్రాణం పోకుండా కాపాడేటువంటి పరిస్థితి మన ఎమ్మిగనూరుకు వస్తుంది. ఎమ్మిగనూరుకి ఏదైతే ముఖ్యమైనటువంటి గతంలో మళ్ళీ మా తండ్రి గారు ప్రారంభించి వదిలిపెట్టినటువంటి కర్నూలు నుంచి మంత్రాలయం వయా ఎమ్మిగనూరు రైల్వే లైన్కి, అదే రకంగా ఈ ఎమ్మిగనూరు నుంచి కర్నూలుకి నేషనల్ హైవేతో పాటు అతి త్వరలోనే bypass cum outer ring road కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో కేంద్ర ప్రభుత్వానికి DO letter కూడా ఇవ్వడింది. నెక్స్ట్ మంత్ నేను ఢిల్లీకి పోతున్నాం. దాని మీద ఖచ్చితంగా ఈ రెండు ప్రాజెక్టులకు మళ్ళా ప్రాణం పోసి మన ప్రాంతానికి నేషనల్ హైవేతో పాటు మన ఎమ్మిగనూరు టౌన్ కి bypass cum outer ring road వస్తే కమిషనర్ గారికి తెలుసు రాబోయే రోజుల్లో ఎమ్మిగనూరు పరిస్థితులు రూపురేఖలు ఎట్లా మారబోతున్నాయో. ఎట్లాగైతే అమ-